జగిత్యాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ సత్య ప్రసాద్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని పలు వార్డులను ఆయన సందర్శించి వైద్యులకు పలు సూచనలు అందించారు. ఆసుపత్రిలోని emergency ward, ICU, operation theatre, male, female వార్డులు, CT scan, scanning rooms, X-ray, cancer రోగుల చికిత్స కేంద్రాన్ని, వయోవృద్ధుల ఫిజియోథెరపీ సేవా కేంద్రాలను కలెక్టర్ పరిశీలించారు. ఆయా వార్డులోని రోగులతో ముచ్చటిస్తూ అందుతున్న వైద్య సేవలు అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి ప్రాంగణంలో ప్రైవేట్ జీవనాధార మందుల దుకాణం ఏర్పాటుపై వైద్యులను అడిగి తెలుసుకుని వెంటనే తొలగించాలని సూచించారు. ఆసుపత్రిలో శానిటేషన్ నిర్వహణపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ రేపటిలోగా చెత్త చెదారాన్ని, పనికిరాని స్క్రాప్ను తొలగించాలని శానిటేషన్ ఇన్ఛార్జిని ఆదేశించారు. కలెక్టర్ వెంట ఆసుపత్రి సూపరింటెండెంట్ రాములు, ఆర్ఎంఓ రాజేంద్ర ప్రసాద్, వైద్యులు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
క్లోజ్ అయింది చూపించింది. ఎవరిది ఇది? ఇది ఎవరిది? ఇది నాకు పర్సన్ చూపించి. దీని నెంబర్ ఎవరిది ఇది? ఏ నెంబర్?
అది ఓల్డ్ సార్. అది ఇప్పుడైతే డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఉన్నదో అప్పుడే సార్.
మరి ఎందుకు ఉంచారు ఇంకా? తీసేయండి. మిస్ఇన్ఫర్మేషన్ కదా. ఈ నెంబర్స్ ఏం లేవు కదా ఇంకా యాజ్ ఆఫ్
లేదు సార్.
రిమూవ్ చేయండి.
ఇక్కడ కూడా మెయింటైన్ చేయడం.
ఈ పేషెంట్స్ ఎవరు వీళ్ళు? 1 to 5 రాశారు. ఇప్పుడు S 374 Zobia age ఏం చేస్తారు? కండెమ్నేషన్ చేయండి. ఎందుకు చేయట్లేదు? వర్షం పడితే అక్కడే నీళ్ళు మధ్యలో వచ్చి అక్కడి నుంచి దోమలు వస్తాయి. ఇక్కడ పేషెంట్స్ ఉంటారు, అక్కడే దోమలు ఉంటాయి, ఇక్కడే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇది ఒకటి అది ఒకటి. మీ శానిటరీస్ ఇన్ఛార్జ్ ఎవరున్నారు? నేను రేపు మార్నింగ్ వస్తాను మళ్ళీ. ఇదంతా ఇంకా క్లియర్ అవ్వాలి. నేను రేపు మార్నింగ్ వచ్చేలోపు ఇవన్నీ కూడా క్లియర్ అవ్వాలి. అది ఇది మీకు కొంచెం ఈ కండెమ్నేషన్ ప్రాసెస్
ఇక్కడ మాట్లాడడం బాగుంటుంది.
ఎవరి ఇష్యూ ఏమి వచ్చింది మీకు?
వాతం వచ్చింది సార్.
ఎన్ని రోజులకు వస్తారు మీరు? రోజు వస్తారా?
ఆ.
ఇక్కడ ఇంకా చేయించుకోలేదు ఫిజియోథెరపీ?
నిన్న చేసింది.
చేయించుకున్నారా? రిలీఫ్ అయిందా?
ఆ.
ఎన్ని రోజులు రమ్మని చెప్పారు?
ఇంకా చెప్పలే, నిన్ననే వచ్చినాము. రిపోర్ట్ తీసుకురమ్మని పాత స్కానింగ్.
నర్స్ మీద ఈమె మీద.